Vaikuntha Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని my home group chairman Jupally Rameshwar Rao దంపతులు దర్శించుకున్నారు. Hyderabad hitech city my home హబ్లోని మత్స్య కూర్మావతార లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి సతే సమేతంగా చేరుకున్న రామేశ్వరరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజంలోని రుగ్మతలు తొలగిపోయి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు జూపల్లి రామేశ్వరరావు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని స్వామివారిని వేడుకున్నట్లు చెప్పారు.
అన్ని దేవాలయాలు ఉదయం నుంచి దర్శించుకోవడం, లక్షల వేల మంది భక్తుల యొక్క చక్కటి వారి యొక్క సంతోషాన్ని మేము వాళ్ళతో కలిసి పంచుకోవడం, అలాగే మా my home సంస్థలలో స్వామివారి యొక్క శ్రీహస్తాలతో స్థాపించినటువంటి అన్ని టెంపుల్ పూజ అనుకోండి, ఇక్కడ మత్స్యకూర్మ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అనుకోండి, అలాగే రుక్మిణి సత్యభామ సమేత మోహనకృష్ణ స్వామి టెంపుల్ అనుకోండి, అన్ని దశావతారాల దేవాలయాలన్నీ ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి మేము దర్శించుకోవడమే కాకుండా ఎంతోమంది వేల మంది భక్తులతో కలిసి ఈ యొక్క చక్కటి ఆనందాన్ని పంచుకోవడం ఎంతో శుభదాయకం. అలాగే వైకుంఠ ఏకాదశి సందర్భంగా మొత్తం ప్రపంచంలో ఉండే అందరూ సుఖశాంతులతో సంతోషాలతో చక్కటి అందరూ భగవంతుడి యొక్క పిల్లలుగా కలిసి ఉండాలని, అశాంతి అంతా తొలగిపోవాలని, యుద్ధాలు మిగతా రుగ్మతలన్నీ తొలగిపోవాలని ఆ శ్రీహరిని, ఆ శ్రీ వెంకటేశ్వరుని పరిపూర్ణంగా ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
కుడుతలాచారి శోభాని.